ఇంగు లేకపోతే రేపటి నుంచి వంట చేయడం మానేస్తావు, అందుకని ఈ ఇంగు డబ్బా తీసుకొచ్చి ఇచ్చేసాను. కాసేపు అయ్యాక వేద్దాం మళ్ళీ. ఏ ఆయిల్ అయినా పర్లేదు, కుకింగ్ ఆయిల్ అయినా పర్లేదు, కొబ్బరి నూనె అయినా సరే, ఏదైనా సరే ఆయిల్ వెంటనే ఇట్లా రాసి బాబోయ్ పడుతుంది. అబ్బో. ఫుల్ వీడియో చూడండి, చూసి మీరు కూడా చేసేసుకోండి. మీరు హైప్ కూడా దాంట్లో పాయింట్స్ వస్తాయట, అది కూడా చూసి చేయండి. అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. లైక్ అయితే ఇవ్వండి.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజు మన ఇంట్లో ఒక మంచి రెసిపీ చేసుకుందామండి. ప్రీమిక్స్ అనమాట. pulihora ప్రీమిక్స్ సూపర్గా ఉంటుందండి. చాలా చాలా ఉపయోగపడుతుంది, అందరికీ చాలా ఉపయోగపడుతుంది అనమాట. దానికోసం గాను నేను ఒక అరకిలో చింతపండు తీసుకున్నానండి. చింతపండును శుభ్రంగా మనం కడిగేసుకుని పెట్టుకోవాలి. ఇదిగోండి, నేను కడిగేసుకుని పెట్టుకున్నాను. ఇక్కడ కడిగేసుకున్న తర్వాత దీంట్లో వేడివేడి నీళ్ళైతే పోసేసి పెట్టేసేయాలండి. నేనైతే దీని దీంట్లో వేడి నీళ్ళు, కెటిల్లో వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. చాలా బాగా మరిగిపోయినాయి అంతాను. మరిగిన తర్వాత ఒక లీటర్ నీళ్ళు అయితే దీంట్లో పోసేసుకుంటున్నాను అనమాట. పోసేసుకుని దీన్ని ఇట్లా నానబెట్టేయాలి. బాగా చల్లగా అయిన తర్వాత బాగా గుజ్జు తీసుకుని పెట్టుకోవాలన్నమాట. మీరు మిక్సీలో వేసుకున్నా సరే, ఎలా వేసుకున్నా సరే పిప్పులు తీసేసుకుని, గింజలు తీసేసుకుని, గుజ్జు చేసుకుని పెట్టేసుకోండి. మనమైతే pulihora ప్రీమిక్స్ రెడీ చేసుకుందాం.
అయిపోయిందండి. నేనైతే ఇవన్నీ రెడీ చేసుకున్నాను. మనం ఇప్పుడు pulihora ప్రీమిక్స్ చేసుకుందామండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు తరిగేసుకున్నాను, అలాగే కరివేపాకు, చింతపండు, ఈ పోపు దినుసులు అన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా ఎంతెంత తీసుకున్నాను ఏంటి అనేది కరెక్ట్గా మీకు స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అవన్నీ చూసి మీరు కూడా ఈజీగా రెడీ చేసేసుకోండి. అయితే ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాము. చాలా నిదానంగా చేసుకోవాలండి, హరి హరిగా చేసుకుంటే అయ్యేది కాదనమాట. చాలా నిదానంగా చేసుకోవాలి. ఇదంతా ఉడుకుతూ ఉంటే కింద పడిపోతూ ఉంటుంది అనమాట. మొత్తం ఇదంతా ఆయిల్ అంతా చిమ్మేస్తూ ఉంటుంది. అందుకని నేను కొద్దిగా ఉన్నా కూడా ఇదిగోండి దీంతో పెట్టేస్తాను. ఈ గిన్నెతోటి చేస్తానమాట. ఇది లోపలికి ఉంటుంది కాబట్టి బయటకు కొంచెం పడడం తగ్గుతుంది అనమాట. ఎలా అయినా చిందుతుంది బయటికి. ఇలా పెట్టాను అంటే కాస్త కొద్దిగా పడుతుంది అనమాట. అందుకని ఈ ఈ పాత్ర పెట్టేసి చేసేస్తాం. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుందాము. అంతకంటే ముందు ఇది దీన్ని ఆన్ చేసుకోవాలి. ఈ లైట్ ఉంటే ఇలా పడుతూ ఉంటుందని చెప్పి లైట్ ఆఫ్ చేసేసాను. స్టవ్ వెలిగించుకుని మనం ఇది పెట్టుకున్నాం కదా, పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ ఆయిల్ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ నేను కొలుచుకుని పెట్టుకున్న ఆయిల్. ఈ ఆయిల్ కంటే కూడా ఇంకెంత పడుతుందో నేను కరెక్ట్గా మీకు మెన్షన్ చేస్తాను. ఇప్పుడు మనం పోపు వేయించుకోవడానికి ఆయిల్ పోద్దాం.
మొత్తం వేసేసానండి. ఆవాలు వేగినాయండి, చిటపట్లాడినాయి. నెక్స్ట్ ఇదిగోండి వేరుశనగ గుళ్ళు. వేరుశనగ గుళ్ళు అయితే వేగినాయండి. సగం వేగాలన్నమాట. సగం వేగిన తర్వాత అప్పుడు మనం శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు సగం వేగిందండి. ఆ ఫస్ట్ పల్లీలు వేసిన తర్వాత సగం వేగిన తర్వాత మినపప్పు వేయాలి, శనగపప్పు వేయాలి. శనగపప్పు వేసిన తర్వాత ఆ రెండు కూడా వేగిన తర్వాత ఇంకా పల్లీలు ముప్పావు వంతు వేగుతున్నప్పటికి ఆ వేగేటప్పటికి ఈ మినపప్పు కూడా వేసేసేయాలండి. ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి చూసుకుని వేసుకోవాలి. ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి, అది వేగిన తర్వాత కొంచెం శనగపప్పు, శనగపప్పు కొద్దిగా వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలి. అయితే ఈ మినపప్పు వేసిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు కూడా వేసేద్దామండి. ఇవన్నీ కూడా మనం ఫ్లేమ్ లో ఫ్లేమ్ లో పెట్టుకునే మనం వేయించుకోవాలి. మరీ మరీ చెప్తున్నాను, హై ఫ్లేమ్ పెట్టేస్తే లోపల వేగదనమాట, పచ్చి పచ్చిగా ఉంటుంది, అంత రుచిగా ఉండదు. కమ్మటిగా కమ్మగా రుచిగా ఉండాలి అంటే కాస్త టైం ఎక్కువైనా కూడా లో ఫ్లేమ్ లో పెట్టుకుని వేయించుకోండి, అప్పుడే రుచిగా ఉంటుంది అనమాట. ఇదంతా హరిహరిగా చేసుకునే ఐటమ్ కాదండి, ఎందుకంటే మనకి కొన్ని రోజులు నిలవ ఉంటుంది కాబట్టి, మనం పిల్లలకి పంపిస్తాం కాబట్టి వాళ్ళు రుచిగా తినాలి కాబట్టి మనం కొద్దిగా శ్రమ తీసుకుని ఇట్లా చేసుకోండి. చేస్తే మంచి రుచిని ఆస్వాదిస్తారు. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలా వేగాలన్నమాట. లో ఫ్లేమ్ లో పెట్టుకుని చక్కగా జాగ్రత్తగా వేయించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, ముందు ఆవాలు వేసుకుని ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత మాత్రమే వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు కొద్దిగా వేగిన తర్వాత శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినపప్పు వేసుకోవాలండి. ఇలా ఆర్డర్ ప్రకారంగా వేసుకుని చేసి చూడండి, రుచి అద్దరిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉందని మీరే అంటారు. ఇంకా వేగాలండి, వేగలేదు ఇంకాను.
ఇదిగోండి, ఇప్పుడు క్లియర్గా కనిపిస్తుందా? మధ్యలో తెల్ల తెల్లగా ఉంది చూసారా? ఆ తెల్ల తెల్లగా లేకుండా మొత్తం అంతా చక్కగా సమంగా వేగాలి. ఇంతసేపు ఇలా వేయించుకోవాలండి, నిదానంగా వేయించుకోవాలి. తినడానికి రుచి చాలా బాగుంటుంది. చేసుకునేటప్పుడు కాస్త శ్రమ పడాలి అంతే. రుచిగా చేసి తినాలి అంటే ఈ మాత్రం కష్టం తప్పనిసరి. కష్టే ఫలే అంటారు కదండి, కష్టం లేకుండా ఏ పని అవుతుంది చెప్పండి. ఈ మిరపకాయలు నేను ఏం చేశానంటే మిరపకాయలు కాయపడంగానే వేసేసానండి. దీంట్లో నేను తుంపలేదు, ఏం చేయలేదు, డైరెక్ట్గా కాయపడంగానే వేసాను. ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటున్నాం, ఆ కారం సరిపోతుంది. ఇది ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి చక్కగానే వేగుతుంది. ఈ టైంలో మనం ఇదిగోండి జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర ఆప్షనల్ అండి, నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేసేయండి. గుళ్ళ పులిహోర టేస్ట్ వస్తుందన్నమాట కొద్దిగా జీలకర్ర వేస్తే, అందుకని నేను ఇట్లా జీలకర్ర కూడా వేసి చేస్తాను అనమాట. ఇదిగోండి ఇందాకటికి ఇప్పటికి కొంచెం కలర్ మారింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వేడి దాంట్లోనే మనం పసుపు వేసేద్దాం. పచ్చివాసన రాకుండా పసుపు అనేది ఇట్లా ఆయిల్లో వేసేసారే అనుకోండి, పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట. ఆ పసుపు సరిపోతుంది. ఇప్పుడు మనం అసలైంది వెయ్యాలి. చింతపండు మనం పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, ఈ చింతపండు పులుసు దీంట్లో సౌండ్ వినిపిస్తుందా? అలా కొత్త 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 ఉడకాలన్నమాట. కరివేపాకు కూడా వేసేద్దామండి. కొంచెం వేసాను, కొంచెం ఉంచాను, కొంచెం తర్వాత వేద్దాం. మనం వేసేసాం కదా, అన్ని ఇందులో వేసేసాం చూసారా, మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇప్పుడు ఇట్లా జాగ్రత్తగా కలిపేసేయాలి. మనం ఇప్పుడు ఏదైతే పెట్టుకున్నామో ఈ ఉప్పు కూడా వేసేసేయాలండి. అలాగే ఇదిగోండి, ఇది బెల్లం, రుచికి బెల్లం అనమాట. బెల్లం కూడా ఆప్షనలే, మీకు కావాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. కానీ బెల్లం వేస్తేనే దీని రుచి సూపర్ టేస్టీగా ఉంటుంది, సూపర్ అద్భుతం అమోఘం అనమాట. నేనైతే బెల్లం అయితే వేస్తాను.
ఇప్పుడు ఇలా కలుపుతూనే ఉండాలండి, కలుపుకోవాలి. ఇది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని మొత్తం అంతా మనం చేయాలన్నమాట. ఈ pulihora premix అనేది మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి చివరి వరకు కూడా లో ఫ్లేమే పెట్టుకోవాలి. అప్పుడప్పుడు కాస్త పోపు అయితే లో ఫ్లేమేనండి. చింతపండు వేసిన తర్వాత కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు, కొద్దిగా మీడియము లో మీడియం లో అలా అడ్జస్ట్ చేసుకుని మనం చేసుకోవాలన్నమాట. అయితే ఇప్పుడు దీంట్లో ఇంగువ అండి, అసలైంది ఇంగువ లేకపోతే pulihora టేస్ట్ ఏముంటుంది? ఎన్ని వేసినా కూడా ఈ ఇంగువ పడకపోతే ఆ వాసన బాగుండదు, రుచి బాగుండదు, అలా అనిపిస్తుంది నాకు. ఎన్ని వేసినా కూడా ఇంగువ వేయకపోతే దాని రుచి బాగుండదు అనమాట నా వరకు. నాకు మీకేమంటారో కామెంట్లో తెలియజేయండి. ఇంగువలో ఈ చిన్న స్పూన్ ఇస్తాడండి, చూసారా? జీడి ఇంగువ, ఇది పొడి ఇంగువ. నేను సామాన్యంగా రోజువారీ వంటలకి జీడి ఇంగువే వాడతాను. ఇప్పుడు ముద్ద ఇంగువ అనుకోండి, వేయించేసుకుని కొట్టాలి అదంతాను, అక్కర్లేకుండా ఈ పొడి వేసేస్తాను అనమాట. ఇదిగోండి చిన్న స్పూన్ అనమాట. ఈ చిన్న స్పూన్ తోటి ఎన్ని స్పూన్లు వేస్తానో చూడండి, లెక్క పెట్టండి. ఫుల్ స్పూన్ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఇంతే. ఇంకా ఉన్నది వేసేస్తాను, కొంచెమే ఉంది ఇది. ఇంగువ అయిపోయింది, ఇంక రేపటి నుంచి వంట లేదు. అట్లా ఏం లేదులేండి, ఆల్రెడీ రెడీగా ఇంకా కొత్త ఇంకో డబ్బా తెప్పించేసా తెప్పించేసా ఆల్రెడీ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. ఇది ఒకటి తెప్పించా. అంటే బాగా పెద్ద డబ్బా వస్తుంది, ఆ డబ్బా లేదుట. మా వారు ఈ డబ్బా తీసుకొచ్చారు, చిన్నది అందాక నీకు వంట కావాలి కదా, లేకపోతే ఇంగు లేకపోతే రేపటి నుంచి వంట చేయడం మానేస్తావు, అందుకని ఈ ఇంగు డబ్బా తీసుకొచ్చి ఇచ్చేసారనమాట నాకు. దీనికేమో ఈ రెండు ఫ్రీ వచ్చాయండి. ఈ మిర్చి పౌడర్ ఒకటి, అలాగే పసుపు పౌడర్ ఒకటి, ఈ రెండింటికి ఫ్రీ అనమాట. ఇవి కూడా జీడీవే, ఇది జీడి, ఇది జీడి ఫ్రీ ఇచ్చాడు. ఒక్కొక్కసారి స్పూన్లు ఇస్తాడు, ఒక్కొక్కసారి ఇవి ఇస్తాడు. ఈ కారాలు అవి నేను వాడలేండి, పసుపు అసలు వాడను నేను, నేను ఇంట్లో చేసుకున్న పసుపే వాడతా. మనం ఇంగువ అయితే వేసేసాం కదా, ఇట్లా తిప్పుకోవాలి. చూసారా, ఇంత పెద్ద పాత్ర పెట్టాను, ఇప్పటికే పైకి వస్తూనే ఉన్నాయి ఇవన్నీ. ఇలా పెద్ద దాంట్లో చేసుకుంటే కాస్త కొద్దిలో కొద్ది నయం అనమాట. లేదంటే స్టవ్ అంతా పడి గడ్డంతా పడి ఇవన్నీ పడిపోతుందండి మొత్తం. అది టప్ప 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 ఉడుకుతూ ఉంటుంది కదా, పైకి వస్తూ ఉంటుంది. ఇంకొకటి చెప్తానండి మీకు, అంటే మీకు ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వుపప్పు కూడా వేసుకోవచ్చు. దీంట్లో మనం పోపు అది వేయించేసాం కదా, పోపు వేయించిన తర్వాత చివర్లో వేయాలన్నమాట. నువ్వుపప్పు అనేది తొందరగా మాడిపోతుంది. నువ్వుపప్పు వేసిన తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు జీలకర్ర వేసుకుని ఒక రెండు రెండు సెకండ్లు వేయించేసుకుని మనం మిగతా అవన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వుపప్పు కూడా వేసుకోండి. అప్పుడప్పుడు నేను నువ్వుపప్పు వేస్తాను, ఇప్పుడైతే ఇంకా వేయట్లేదు.
ఇదిగో చూడండి, ఇలా మూత పెట్టాను అనమాట. ఈ మూత కూడా ఫుల్గా పెట్టకూడదు, ఇలా ఇలా కొద్ది కవర్ చేసి పెట్టాలి. మళ్ళీ ఆవిరి నీళ్ళు అన్నీ అందరి మీద పడిపోతాయి. అందుకని కొంచెం ఓపెన్ చేసి ఇట్లా పెట్టండి. పెట్టుకుంటే ఆ లోపల ఉన్న నీరు ఇందులో పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇదంతా చూసారు, ఇప్పుడు చూపిస్తే చూడండి, ఇదిగో చూడండి ఎట్లా చిందిందో, అలా మీద పడుతూ ఉంటుంది. మూత తీసుకుని జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. కాస్త మీద పడుతూ ఉంటుంది, చురుకు చురుకుమంటుంది అనమాట, కాలుతుంది. కొద్దిగా కష్టమేనండి చేసుకోవడం, కానీ మరి ఏం చేస్తాం, మరి పిల్లలకి ఇవ్వాలంటే తప్పదు కదా, ఇలా చేయాలి. ఇప్పుడు మనం ఈ మిరపకాయలు కొంచెం వేసేద్దామండి. కొన్ని మిరపకాయలు వేద్దాము. మూత పెట్టేది సరే ఇలా చిందుతుంది అనమాట. కలపకపోతే అడుగు బంట అడుగు అంటేస్తుంది. మనం ఇలా కలుపుతూ ఉంటే మీద చిందుతూ ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు కాసిన పచ్చిమిరపకాయలు వేద్దాం. మనకు కారం కూడా అంటుకోవాలి కదా, అందుకని ఈ మిరపకాయలు కాసేపు అయ్యాక వేద్దాం మళ్ళీ. చూసారా, చెప్పాను కదా, ఇట్లా ఉంటుంది అనమాట. దీంతో కాలుతూనే ఉంటుంది. కానీ మీరు జా మీరు మాత్రం చూసుకుని జాగ్రత్తగా చేసుకోండి, కొద్ది కొద్దిగా చేసుకోండి, ఇంకొంచెం పెద్ద పాత్రలో చేసుకోండి. ఇట్లా మీద పడుతూనే ఉంటుంది. చెప్పాలంటే కష్టమేనండి, కానీ పిల్లల కోసం తప్పదు కదా మరి. అంటే మనం ఇంట్లో చేసుకునే దానికి ఆ రోజు చేసుకునే దానికంటే ఇంత అవసరం లేదు. అంటే రోజు మనం పండగలప్పుడు అది చేసుకునేటప్పుడు ఇంత ఎక్కువగా ఉడకాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి పొద్దు నుంచి సాయంత్రం వరకు మహా అయితే మర్నాడికి ఉంటుంది, సరిపోతుంది. మరీ ఎక్కువగా బాగా ఉడికి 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 అంత ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇది బాగా ఒక ఐదారు నెలలు నిలవ ఉంటుంది కదా, అందుకని దీన్ని ఇంత శ్రద్ధగా జాగ్రత్తగా నీళ్లు తగలకుండా బాగా ఉడికించుకోవాలన్నమాట. అప్పుడే మనకి చేసిన దానికి ఫలితం ఉంటుంది, నిలవ ఉంటుంది. అలాంటప్పుడే ఇలా కాలుతూ ఉంటాయి మీద పడి, ఇలాంటి తప్పు పడుతూ ఉంటాయి. పడి పడ్డంతో చూసారా ఇక ఎర్రగా అయిపోయింది అసలు. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుందా లేదా, ఇక్కడ ఎర్రగా అయిపోయింది, మండిపోతుంది. ఒక చిట్కా చెప్తానండి. వెంటనే ఇది ఆయిల్ ఇలా పడిన వెంటనే ఏం చేస్తారంటే కొంచెం ఆయిల్ స్ప్రే చేసేసి, మీకు ఒక మంచి టిప్ చెప్తా. ఒకవేళ చెయ్యి కాలింది అనుకోండి, మన ఆవాలు అవి పేలుతూ ఉంటాయి కదా, మన కిచెన్లో వంట చేసే వాళ్ళకి కంపల్సరీ. ఇప్పుడు నాకే చూసారా ఇలా పేలింది, ఇలా పడింది. దానికి ఏం చేస్తారంటే కొద్దిగా ఆయిల్, ఏ ఆయిల్ అయినా పర్లేదు, కుకింగ్ ఆయిల్ అయినా పర్లేదు, కొబ్బరి నూనె అయినా సరే, ఏదైనా సరే ఆయిల్ వెంటనే ఇట్లా రాసేయండి. బాబోయ్ పడుతుంది, మీద పడుతున్నాయి అన్నీ. ఇదంతా చూడండి, కిచెన్ మొత్తం పాడైంది ఇప్పుడు. మొత్తం ఇది ఒక తలకాయ నొప్పి చెయ్యాలి ఇప్పుడు, ఇదంతా చేసుకోవాలి. ఒక పిచ్చి బట్ట తీసుకుని ఇమ్మీడియట్ గా మనం ఇలా తుడిచేస్తూ ఉంటే ఇదిగోండి ఇట్లా పడుతూనే ఉంది మొత్తం. మూత పెడితే ఒక బాధ, మూత పెట్టకపోతే ఒక బాధ. ఇదంతా చిన్నగా లో ఫ్లేమ్ లోనే ఉందండి, అన్నా కూడా అట్లా చిందుతూ ఉంటుంది, మొత్తం పడుతూ ఉంటాయి. చేసినప్పుడు ఎప్పటికప్పుడే అనిపిస్తూ ఉంటుంది, ఇంక ఈసారితో మళ్ళీ చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు, ఎప్పుడు చేయకూడదు అనిపిస్తూ ఉంటుంది. కానీ మనసు చేసేయడం అయిపోయిన తర్వాత, ఆ రుచి బాగున్న తర్వాత ఇవన్నీ మర్చిపోతాం మనం. పిల్లలకి ఇచ్చినప్పుడు ఇవన్నీ గుర్తుండవు కదా, ఏదో ఒక రోజు రెండు రోజులు బాధపడతాం, తర్వాత తగ్గిపోతుంది. అబ్బో ఎట్లా చేయాలి ఫ్రెండ్స్ చెప్పండి, మీకు ఎవరైనా ఈజీ మార్గం ఏదైనా తెలిసేమో చెప్పండి. నాకు తెలిసినది ఇది ఒకటే, ఇలాగే చేస్తాను. ఎట్లా కలపాలి ఇంకా దీన్ని, మీద పడిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పడుతుంది, టాప్ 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 అని పైకి పడుతుంది మీద. చాలా సార్లు పడి అవో ఇప్పటికి చూస్తుంటే ఇట్లా మీద పడుతూనే ఉంది. ఇంకా లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియోలో కేకలు అరుపులు గోల్లో ఉంటాయి. ఇది జాగ్రత్తగా చెయ్యాలి, నిదానంగా చెయ్యాలి. చూడండి చూసారా, ఇంతలా పైకి పైకి పడుతూనే ఉంది. ఇంకా కొంచెం ఉడికిన తర్వాత ఆ మిగిలిన పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసేస్తాను. వేసాక ఇట్లా ఉడికించుకోవాలన్నమాట. ఆ ఏం లేదండి, ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి, ఇదే అనమాట.
మొత్తం అంతా ఉడికాక చూపిస్తాను. ఇదిగోండి చూసారా, ఇక ఇప్పుడు మూత తీసేసి ఇలా పెట్టేసుకోండి. మూత తీసిన తర్వాత కాసేపు ఉడికించుకోవాలన్నమాట. అయినా సరే మీద పడుతూనే ఉంది, ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. ఇట్లా వచ్చేటప్పుడు బాబు జాగ్రత్తగా మీద పడిపోతుందండి బాబు. ఇప్పుడు ఏం చేయాలంటే ఫైనల్గా ఇది కూడా వేసేద్దాము, కరివేపాకు అలాగే ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందామండి. చివర్లో ఇట్లా వేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గాలి. ఇంకొక ఇంకొక ఇది కూడా వేద్దామండి దీంట్లోని. ఇదిగోండి, ఇదేమో ఎండుమిరపకాయలు వేయించి పొడి చేసుకున్న కారం అనమాట. ఇప్పటి వరకు మన ఇంట్లో ఇంకా చాలా రకాల పచ్చళ్ళు పెట్టానండి. గోంగూర పచ్చడి, మాగాయి, అలాగే టమాటో ఇవన్నీ చేశాను. గోంగూర పచ్చడిలో వేసిన కారం అనమాట ఇది. ఈ కారం మనం ఏం చేద్దామంటే కొంచెం కారం ఇట్లా వేయించి చేసిన కారం పొడి ఇట్లా కొద్దిగా వేద్దామండి. అది ఇప్పుడు టేస్ట్ అదిరిపోతుంది అనమాట. గుమాయించే టేస్ట్ సూపర్, వేరే లెవెల్ అనమాట. ఇట్లా వేసేటప్పటికి ఇంకా రుచి అద్భుతం, అమోఘం. మీదైతే పడుతుందండి, చాలా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి, పదే పదే చెప్తున్నాను. ఇంకాస్త పెద్ద బాండి పెట్టుకుని కొంచెం ఈ కిచెన్లో కాకుండా ఎక్కడైనా ఆరబయట ఎక్కడైనా చేసుకుని వీలున్న వాళ్ళు అలా చేసుకుంటే మరీ మంచిది. చూసారా, ఇదిగోండి డిజైన్. ఇదంతా నేను క్లీన్ చేసుకునేటప్పటికి ఎంత టైం పడుతుందో ఏమో, మీద కూడా పడిందండి బాబు, ఇట్లా పడిపోతుంది అనమాట. ఆ భయం కొద్దీనే పెద్దది పెట్టాను, అయినా కూడా పడుతూనే ఉంది. చిన్నది పడితే ఇంక మీరు ఊహించలేరు, ఇంకా పెద్దది మొత్తం అంతా పడుతూనే ఉంటుంది. ఇదంతా వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ మినిట్స్ మనకి ఉడికిపోతే అప్పుడు నేను ఆపేస్తాను. ఇంక మూత అయితే పెట్టనండి, మూత పెట్టద్దు. ఇంకా మూత పెట్టకుండా మనం చక్కగా ఇట్లాగే ఉడికించుకోవాలి. కాకపోతే మధ్య మధ్యలో కలుపుకోవాలండి, కలుపుకోకపోతే అడుగు పట్టేస్తుంది, అందుకని కలుపుకోవాలన్నమాట. ఇంగువ అయితే గుమగుమలాడిపోతుందండి, ఇంగువ వాసన వస్తుంది మొత్తం, ఇంగువ ఇంగువ మంచి వాసన వస్తుంది. నిన్న గోంగూర పచ్చడి చేశాను ఫ్రెండ్స్, అది కూడా సూపర్ టేస్టీగా ఉంది. కాకపోతే దాంట్లో ఇంకా నేను ఇది వెల్లుల్లిపాయలు వేయలేదన్నమాట. వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలు ఇదిగోండి ఇదిగోండి నిన్న చేసిన గోంగూర పచ్చడి దీంట్లో పెట్టేశాను. నేను అన్నంలో కలుపు తిన్నానండి, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. ఇంకా దీంట్లో వెల్లుల్లిపాయలు వేయకుండానే, వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా అదిరిపోతుంది. ఈ వీడియో కూడా చూడండి, చూసి మీరు కూడా చేసేసుకోండి అట్లనే, ఓకేనా? అయిపోయిందండి, ఇంకా నేను కిందకి దింపేస్తాను. ఫైనల్గా మన pulihora మిక్స్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత టైం పట్టిందో, దాదాపు గంట సేపైనా పట్టిందండి ఇది ఉడకాలంటే. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. మనం ఇంకా అన్ని ఇందులో వేసేసాము. పైన ఎర్ర కారం కూడా వేసాం. ఎర్ర కారం అంటే మామూలు పచ్చికారం కాదండి, ఎండుమిరపకాయలు వేయించుకుని మిక్సీ చేసుకున్న కారం పొడి వేసాం అనమాట ఇందులోని.
తీసి పక్కన పెడదాము. స్టవ్ ఆపేస్తా. అమ్మయ్యా, ఇదిగోండి మన స్టవ్ మించి మనం కింద పెట్టేసుకున్నాము. ఈ పులిహోర మిక్స్ అనేది రెడీ అయిపోయింది. Pulihora premix, instant pulihora premix. చాలా వాసన వస్తుందండి, గుమగుమలు ఆడిపోతుంది అసలు. ఇంకో వాసన అయితే ఒక లెవెల్లో ఉంది, అదిరిపోతుంది అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. అంటే నేను ఈ ఈసారి ఒక్కసారి చేయడం కాదు, కానీ ఫస్ట్ టైం కాదు నేను చేయడం, చాలా సార్లు చేస్తూనే ఉంటాను, ఎప్పుడు చేస్తూనే ఉంటాను. అందుకని ఇప్పుడు కూడా నాకు కొలతలు అవి తెలుసు కదా, అందుకని పర్ఫెక్ట్గా చేస్తాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ అయితే తక్కువ అవుతుంది, కానీ సాల్ట్ అనేది మీ మీ ఇష్టాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసుకోవడమే అంతేను. సాల్ట్ ముందే ఎక్కువ వేసేసుకుంటే కొంతమంది తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు. అట్లా తక్కువ తినే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకని కొద్దిగా సాల్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుంది. నేనైతే నా నా రుచిని ప్రకారంగా కరెక్ట్గా వేసేసుకున్నానండి. ఇదండి. ఇంతకీ మీకు నచ్చినట్లేనా? మరి నచ్చితే గట్టిగా లైక్ చేయండి అబ్బా. అన్నట్టు లైక్ అనే మా లైక్ చేసినప్పుడు హైప్ అనే ఒక ఆప్షన్ ఒకటి వస్తుందండి. హైప్ అనేది వస్తుంట, అది కూడా మీరు పాయింట్లు ఏవో ఇవ్వాలట, కొత్తగా వచ్చిందట. అది కూడా ఇస్తే మన ఛానల్ కొంచెం అందరికీ కనిపిస్తుంది కదండి, నలుగురికి కనిపించాలి కదా. ఇలాంటి వీడియోలన్నీ మన అందరికీ తెలిసిందనుకోండి, పిల్లలందరికీ ఎంత ఉపయోగపడుతుంది చెప్పండి. విదేశాల్లో ఉండే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది కదా. అందుకోసమని మీరు హైప్ కూడా దాంట్లో పాయింట్స్ వస్తాయట, అది కూడా చూసి చెయ్యండి, ఓకేనా? ఇంకెందుకండి ఆలస్యం, నేనైతే కొంచెం అన్నంలో కలుపుకుని టేస్ట్ చూసుకుంటాను. మీరు కూడా ఈ విధానం నచ్చినట్లయితే చూసి ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? ఉంటాను ఫ్రెండ్స్. ఇది చేయడానికి మొత్తం మీద గంట సమయం పట్టిందండి. ఈ గంట సమయం ఇలా నుంచుని నుంచుని చేయాలన్నమాట. ఇది బాగా చల్లగా అయిన తర్వాత మనం ప్యాక్ చేసేసుకోవాలి. ప్యాక్ చేసి మీకు ఇష్టమైన దేశాలకి, ఇష్టమైన పిల్లలకి పంపించేయడమే. ఇంకిప్పుడు మూత పెట్టకండి. దీని మీద మూత పెడితే కనుక మళ్ళీ ఆవిరికి నీరంతా పడుతుంది. మూత పెట్టకుండా ఇలాగే ఫ్యాన్ దగ్గర పెడితే చల్లగా అయిపోతుంది. ఇంకా నీరు తడి నీళ్ళ తడి అనేది అస్సలు తగలకూడదండి దీంట్లోకి. బాగా చల్లగా అయిన తర్వాత మాత్రమే మనం డబ్బాల్లో పెట్టుకుని మూత పెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. బయట ఉంటుంది కానీ సేఫ్ సైడ్ మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటేనే బాగుంటుంది కదా. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు ఆరు నెలలు హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. ఇంతేనండి, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. పడేది పడుతుంటేనే వెంట వెంటనే తుడిచేసాను నేను. మళ్ళీ ఎక్కువసేపు అయితే ఎక్కువగా మరకలు పట్టేస్తాయని చెప్పి అట్లా అట్లా తుడిచేసాను. కానీ డీప్ క్లీన్ అయితే చెయ్యాలి, తప్పదు. సర్లేండి, ఇంక ఉంటాను. Bye bye. Like అయితే ఇవ్వండి. చూసారు కదా, ఆయిల్ ఇలా తేరాలన్నమాట. ఇలా తేలేంత వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, వావ్ అనేటట్టుగా ఉంది కదా. ఫుల్ వీడియో చూడండి, చూసి మీరు కూడా చేసేసుకోండి, ఈజీగా చేసేసుకోండి.